సోనియా గాంధీ ఇచ్చింది, congress పార్టీ తెచ్చింది. ఏమిచ్చింది సోనియా గాంధీ? congress పార్టీ ఏం తెచ్చింది? ఇది అదే కదా డౌట్ మీది. ఏమిచ్చింది? తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది సోనియా గాంధీ. సో తెలంగాణ రాష్ట్రం కోసం ఒత్తిడి తెచ్చింది కేంద్రంలోని అప్పటి congress ప్రభుత్వం మీద, ఇక్కడి congress ప్రభుత్వం, కాంగ్రెస్లోని పెద్దలు. అదేంది, తెలంగాణ కోసం kcr దీక్ష చేసిండు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేశారు, ఎంతో పెద్ద పోరాటమైంది. ఆ పోరాట ఫలితంగానే కదా తెలంగాణ వచ్చింది అంటారు కదా మీరు. ఎస్, కరెక్టే. రెండు వేల తొమ్మిదిలో kcr దీక్ష చేసిండు. తొలుత దీక్ష ఉపసంహరించాడు. ఉపసంహరిస్తే విద్యార్థులు అగ్గి మీద గుగ్గిలంగా మారితే తిరిగి నిమ్స్లో ఆయన దీక్ష చేశారు. సో ఆ సమయంలో కేంద్ర ప్రభుత్వం డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రకటించడం జరిగింది. తెలంగాణ ప్రకటిస్తే ఆంధ్రాకు చెందిన ఎమ్మెల్యేలు, అంటే సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, టీడీపీ వాళ్ళు కావచ్చు, వారందరూ రాజీనామాలు చేయడం జరిగింది. సో అప్పుడు తెలంగాణ ప్రకటన మళ్ళీ ఉపసంహరించుకున్నారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఉపసంహరించుకున్న వెంటనే రాష్ట్రంలో బలిదానాలు మొదలయ్యాయి. ఒకటి రెండు కాదు, పన్నెండు వందల యాభై మందికి పైగా విద్యార్థులు, యువకులు, వివిధ వర్గాల వారు ప్రాణత్యాగాలు చేశారు, బలిదానాలు ఇచ్చారు. సో రెండు వేల తొమ్మిదిలో దీక్ష చేయడం వేరు, ఇక్కడ ప్రాణత్యాగం చేయడం వేరు. ఇంతమంది ప్రాణత్యాగాలు చేస్తుంటే congress నాయకులు కూడా సోనియా గాంధీ మీద ఒత్తిడి తేవడం జరిగింది. సో వాళ్ళు కూడా ఎప్పుడైనా ఇవ్వాల్సిందే అని చెప్పి రెండు వేల పన్నెండులో పార్లమెంట్లో బిల్ పాస్ చేసి రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ఎందుకు ఇది కంత ఎప్పుడో వచ్చింది రెండు వేల పద్నాలుగులో అయితే ఇప్పుడు పదేళ్ళు అయిపోయింది. మరి ఇప్పుడు ఈ అంశం ఎందుకు చర్చ అంటే ఇప్పుడే ఇంపార్టెంట్. ఎందుకంటే పదేళ్ల తర్వాతే, అంటే ఇచ్చిన congress పార్టీ ఇచ్చిన congress పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చింది పదేళ్ల తర్వాత. సో ప్రజెంట్ congress పార్టీ అధికారంలో ఉన్న టైంలోనే దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ తెలంగాణ దశాబ్ది ఫార్మేషన్ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా జరపాలని చెప్పి సీఎం revanth reddy భావించారు. సో తెలంగాణనిచ్చిన సోనియా గాంధీని చీఫ్ గెస్ట్గా పిలిచి ఆమెను సన్మానించేందుకు కూడా ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. సో సోనియా గాంధీ కూడా ఈ ఉత్సవాల్లో హాజరయ్యేందుకు ఆమె కూడా సంకేతాలు చెప్పారు, ఓకే చెప్పడం జరిగింది కాబట్టే ఈ ఇష్యూ. సో మరి congress వాళ్ళు చెప్తున్నట్టుగా ప్రజెంట్ సిచ్యువేషన్లో ఒకే ఒక్క అంశం, నినాదం, సోనియా గాంధీ ఇచ్చింది, congress తెచ్చింది. ఈ నినాదాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. తెలంగాణ ఎవరిచ్చారు, తెలంగాణ ఎందుకు వచ్చింది, ఈ అంశంపై తీవ్రస్థాయిలో చర్చ కూడా జరిపే అవకాశాలు ఉన్నాయి. ఈ నినాదాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. సో దీని మీద brs నాయకుల రియాక్షన్ ఏ రకంగా ఉంటుందో వేచి చూద్దాం.